Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఎగ్ బజ్జీలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎగ్ బజ్జీలోకి అండ్ శనగపిండి తీసుకున్నాను, అండ్ కొద్దిగా మన ఓమ తీసుకున్నాను, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా, ఇవన్నీ వేసి ఇంకా కలుపుకుంటా ఉన్నాను. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఇంకా వాటర్ పోసి కలిపేసుకుందాం. ఇంకా వాటర్ పోసేసి కలిపేస్తా. కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి, మరీ గట్టిగా కాదు. మన ఎగ్గుకు ఇది అంటేటట్టు కలుపుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది, బజ్జీ మంచిగా వస్తుంది అనమాట. ఆయిల్ అయితే పెట్టేసాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేంతసేపు ఇది కలుపుకొని, ఇది మనం కలుపుట్లోనే ఉంటుంది, మంచిగా కలుపుకుంటే మంచిగా వస్తుంది బజ్జీ. ఇంకా ఇంత చాలు ఇట్లా, ఎందుకంటే బజ్జీ అది జారుతుంది. ఇది ఆయిల్కి అంటింది అనుకోండి టాప్న వేలుతుంది అనమాట. ఇది ఆయిల్కి ఆయిల్కి అంటకుండా ఇది ఫిల్అప్ చేయాలి దానికి. అట్లయితే అప్పుడు మనకు ఆ బజ్జీ అనేది పేలదు అనమాట. పిండి అయితే కలిపేసుకుందాం మంచిగా. ఇప్పుడు ఇంకా బజ్జీ వేసేసుకుందాం. అవి కట్ చేసుకుందాం ముందు. ఇంకో ఇట్లా చాలు ఇక మనకు. ఓకే, కొద్దిగా పోసుకుందాం వాటర్, కొద్దిగా గట్టిగా అయింది. ఇలా చాలు. ఇంకా ఇప్పుడైతే అవి కట్ చేసేసుకుందాం. అన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకుందాం అనుకోండి మంచిగా వస్తాయి బజ్జీలు. ఈ నీలం కింద పడకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మంచిగా వస్తుంది బజ్జీ. ఇంకొకటి కట్ చేసుకుందాం. ఈ చిన్నవి లాస్ట్కి వేసుకుందాం, ఈ చిన్నవి అన్నీ ఇలా. కొన్నిట్లలో వస్తుంది నీలం, కొన్నిట్లలో రాదు. నీళ్ళని ఇట్లా పట్టేసుకొని ఇలా కట్ చేయాలి. ఇవి వేసేటప్పుడు కూడా భయం అవుతుంది, ఎందుకంటే టప్ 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 మనం వెళ్తూ ఉంటాయి. ఇంక ఇది కూడా ఇంకొకటి కూడా కట్ చేసేసుకుందాం.
అయ్యో లూజ్ అయిపోతుంది. ఇట్లా లూజ్ కాకుండా చూసుకోవాలి ముందు. ఈ కొస కూడా కట్ కాదు కానీ ఇది కట్ అయింది. ఇట్లా కట్ అయితే మనకు బజ్జీ వేయడానికి రాదు ఇట్లా కట్ అయితే. ఓకే, ఇప్పుడైతే వేసేసుకుందాం. ఎగ్ అయితే పెట్టేసిన ఇందులో ఎగ్ పెట్టేసి ఇంకా దీన్ని ఇలా అని ఇలా వేసేయడమే. కాకపోతే పేలితే కొద్దిగా దూరం ఉండాలి వేసేటప్పుడు అయితే. అంతేనండి, అట్నే వేయాలి. ఇట్లా ఫిలప్ చేయాలి. ఇట్లా ఫిలప్ చేసేసుకుంటా ఇట్లా వేసేయడమే. కాకపోతే కోడిగుడ్డు అనేది బయటికి ఉండద్దు, బయటకు ఉంటే మాత్రం పేలుతుంది. తీసే ఇప్పుడు మర్రేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ హీట్ ఉంది, అది కొద్దిగా బ్రౌన్ వచ్చేసింది, ఎక్కువ బ్రౌన్ వచ్చేసి ఆయిల్ ఆయిల్ హీట్ ఉండడం వల్ల బ్రౌన్ కలర్ వచ్చేసింది ఎంబడేది. చూడండి, ఎమ్మి ఎమ్మి ఎగ్ బొండా రెడీ. తీసేసుకొని ఇంకా పే మన ప్లేట్ పెట్టి పేపర్ పెట్టేసిన, ఇంక ఇందులో వేసేసుకోవడం. ఇది అగ్గో పేలుతున్నాయి, సుస్ తుస్సు తుస్సు అంటే చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి మంచిగా ఇట్లా వస్తాయి. ఎగ్ బజ్జీ రెడీ అవుతున్నాయి. ఇట్లా ఫిలప్ చేసుకోవాలి, ఎగ్గు కనబడకుండా. ఆయిల్ ఇటు బాగా ఎక్కింది.
మమ్మీ నేను.
ఇంకా ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, అవి అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా కొద్దిగా పిండి మిగిలింది. పిండి మిగిలితే ఇంకా ఒక ఆనియన్ కట్ చేసేసి పకోడీ లెక్కిస్తా. ఎగ్ బజ్జీలు అయితే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, చూపెడతా కానీ మీకు. ఇది చాకులు అయితే కడిగేస్తా చాకు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి ఎగ్ బజ్జీలు, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఒకటి ఒకటి ఆ కొద్దిగా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఒక ఆనియన్ కట్ చేసి ఇప్పుడైతే వేసేస్తా. ఇందులో ఆయిల్ అయితే ఈటే ఉంది, ఇంకా వేసేస్తా. ఇవైతే అయిపోయింది. పకోడీ కూడా రెడీ. మెల్లిగా రెడీ అయిపోతున్నాయి పకోడీ. విడివిడిగా వచ్చినాయి మంచిగా చూడండి. ఇక ఇదైతే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటా. ఇవి చూడండి ఎగ్ బజ్జీ అనేది ఎంత పెద్దగా వచ్చింది ఒక్కటి చూడండి, ఎంత పెద్దగా వచ్చింది మంచిగా. ఇట్లా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. క్రిస్పీగా ఉంటే బాగుంటాయి పకోడీ. పాలకూర పాలకూర పకోడీ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అసలు పాలకూర పకోడీ అయితే. ఇవి తీసేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇంకా ఆఫ్ చేసేసిన. ఇక్కడ కూడా రెడీ అయిపోయినాయి. ఓకే, ఇవి కూడా రెడీ అయిపోయినాయి చూడండి ఇవి. ఇంకా బజ్జీ అయితే రెడీ అయిపోయింది. Egg bajji super super bajji ready అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ఇంకా పకోడీ సూపర్ పకోడీ.
పకోడీ సూపర్ ఉన్నది. ఎగ్ బజ్జీ సూపర్ ఉంది. దా. లోపల ఉంది నీళ్ళ కనిపిస్తుందా? సూపర్ టేస్ట్ ఉంది.
సూపర్ ఉంది టేస్ట్.
ఎట్టుంది టోనీ? దా.
నీలం కనిపిస్తలే మీకు.
ఓం వేసినాం కదా, మస్తున్నాయి నీళ్ళం. ఇంకా నీలం చూడండి లోపల ఎట్లుందో. ఇగో ఇది అదే ఎల్లో కలర్ది మస్తు కనబడుతుంది.
ఇంకా నాది కూడా నీలం.
నీది
ఇది లేదు.
నీ నోట్లోకి వచ్చింది మొత్తం. లొట్ట చూపెడతాడు కానీ తినేసేయ్. ఎగ్ వచ్చింది. బాగుందా?
వైట్.
బాగుందా? ఓకే. టోనీ నీలమ్మ వచ్చింది చూడండి. ఎగ్గుల వైట్ తీసుకొని తిన్నాడు ఫస్టే. తినేసేయ్ ఇంకా.